సలాం అలైకుం అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేనైతే ఈరోజు మా నాగలక్ష్మి చూడటానికి అయితే వెళ్తున్నానండి. మా నాన్న ఇంటి దగ్గర నుంచి మిర్చిరి పచ్చడి అన్నీ తీసుకొచ్చాడు కదండి. ఇవన్నీ తీసుకుని అయితే మా నాగలక్ష్మి దగ్గరికి వెళ్తున్నాను. నాగలక్ష్మి అంటే మా వారి చెల్లెలండి, పెద్ద చెల్లెళ్ళండి ఈమె. ఇద్దరు చెల్లెళ్ళు మా వారికి. నేను అక్కడికైతే వెళ్తున్నానండి చూడటానికి. మీకు కూడా చూపిస్తాను చూడండి. వెళ్ళి దారిలో ఎలా ఉంటుందో ఏంటని మీకు అన్నీ చూపిస్తానండి. నాకైతే ఇద్దరు ఆడబిడ్డలండి. మా వారు ఒక్కరే. ముగ్గురుము చాలా బాగా ఉండేవాళ్ళమండి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏ పని చేసినా చేసేవాళ్ళం, బాగా చేసేవాళ్ళం. పొలం పని ఎక్కువ ఉండేదండి మాకు. వ్యవసాయం ఎక్కువ చేసేవారు మా మామయ్య గారు. చాలా వ్యవసాయం చేసేవారు. పనికి వెళ్ళేవాళ్ళం. పొలం మీద గడ్డి కట్ట కోసేవాళ్ళం అండి, గేదెలకి కట్టను. ముగ్గురుము వెళ్ళేవాళ్ళము, కొలుపై తీసేవాళ్ళం. చాలా పనులు ఉండేవండి మాకు. చాలా బాగా ఉండేవాళ్ళం. నన్ను కూడా సొంత చెల్లెల్లాగా చూసుకునేవారండి. మేము ముగ్గురం కలిసి ఉండేవాళ్ళం, బాగా ఉండేవాళ్ళం అండి. ఇప్పుడు కూడా ఎంత వయసు వచ్చినా కానీ మాకు మేము ఎప్పుడు ఏమనుకోలేదండి. పిల్లలు కూడా పెద్దోళ్ళు అయినా కానీ మేము ఇప్పుడు కూడా ఎప్పుడు ఏమనుకోలేదు. మాకు మనస్పర్ధలు కూడా రాలేదండి. బాగా చూసుకుంటారండి నన్ను.
అడగమని లేకపోతే బయటికి వెళ్ళి
చాలా బాగా ఉంటారు. మా అత్తమ్మ కూడా నన్ను బాగా చూసుకుంటారు. ఇప్పటికి అలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలని చెప్తారు తప్ప ఎందుకు చేయలేదు ఏంటి అని కూడా అనరు.
సిగ్నల్ వేసారు అక్కడ ట్రాఫిక్ జామ్ కాదని.
ఇప్పటికి ఇంకా నేర్చుకో అలాగే ఇలాగని చెప్తారు.
కట్టు ఎక్కువైపోతుంది వీడియో.
అలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలని చెప్తూ ఉంటారు. మా అత్తమ్మ కూడా చాలా మంచివారండి. మా ఆడబిడ్డలు కూడా చాలా మంచివారు. బాగా చూసుకుంటారండి నన్ను. నన్ను కూడా వాళ్ళ చెల్లెల్లాగా చూసుకుంటారండి.
మరి డబ్బులు పడతాయి ఇంకా నీకు బోలు మంది ఫాలోవర్స్ కావాలి, 1000 పైన ఉంటేనే వస్తారు ఫాలోవర్స్.
ఇక్కడైతే దారిలో వెళ్ళి ఇక్కడ సిగ్నల్ పడిందండి. ఇప్పుడు వరకు ఉన్నాము. ఇదైతే షాపింగ్ మాలు. మా నాగలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఇక్కడ షాపింగ్ మాల్ అండి ఇది.
1000 మంది పైనే ఉండాలి.
ఇలా వెళ్ళాలి. ఇలా చాలా దూరం వెళ్ళాము. ఇక్కడైతే వచ్చేసామండి. మా నాగలక్ష్మి ఉండి ఈది కాడికైతే వచ్చేసాము. మీకు కూడా చూపిస్తాను ఇల్లు. ఈ లొకేషన్ అంతా మా నాగలక్ష్మి ఉండి ఇక్కడే. పిల్లల స్కూల్కి ఇక్కడ తీసుకెళ్తాను వదిన అని చెప్పిందండి. ఇక్కడే ఉంటుంది మా నాగలక్ష్మి. మేము వెళ్ళినప్పటికి బయట ఉంటానంది. అదిగోండి వచ్చేసిందండి మా నాగలక్ష్మి వచ్చేసింది చూడండి. మా ఆడబిడ్డ నన్ను చూస్తున్నప్పటికి వచ్చేస్తుంది నవ్వుకుంటాను. ఇంటికాడ ఉన్నప్పుడు కూడా అలాగే ఉండేవాళ్ళమండి.
పర్లేదా?
అలా కొల మాడుతూ ఉండేవారు నాతోని. బాగా నవ్వుతారు నన్ను చూసి. మా వదినకి ఏమీ తెలియదు అని నవ్వుతారు నన్ను చూసి బాగాన. మమ్మల్ని చూసి సంతోషపడిపోతుందండి, నవ్వేసుకుంటుంది మేనల్లుడిని చూసి బాగానే.
బాగున్నాను అత్త, బాగున్నావా?
లోపలికి తీసుకెళ్తాను అన్నదండి. మేడం చూపిస్తా తీసుకెళ్ళింది లోపలికి. మేడం అయితే బయట నుంచొని మాట్లాడుకోండి అని చెప్పిందండి. బయటే నుంచి మాట్లాడుకున్నాం మేము. చాలా సేపు బయట నుంచి మాట్లాడుకున్నాము. ఇది మన ఇల్లు కాదు కదా, వాళ్ళు ఏది చెప్తే అదే చేయాలి కదండి. చాలా పని ఎక్కువ ఉంటుంది వదిన, చాలా మంచి వాళ్ళు కాదు అని చెప్పిందండి. చాలా ఇబ్బంది పెట్టేస్తుందంట మేడము. నన్ను అయితే చూపిస్తానని తీసుకెళ్ళింది. పలకరించాను మేడంతోని. మాట్లాడాక బయట నుంచి మాట్లాడుకోమన్నదండి. మేము బయటకు వచ్చేసి చాలాసేపు మాట్లాడుకున్నాము. చాలా ఇబ్బంది పడుతుంది. ఇంటికాడ ఎంత గారంగా పెరిగినా ఇక్కడికి చూస్తే బాధలు చూస్తే నాకే బాధ కలిగిందండి. ఏం చేస్తామండి, పరిస్థితులను బట్టి మనం అలా ముందుకెళ్ళిపోతూ ఉండాలి. మనం ఇక్కడ ఏం చేయలేము, మన ఇష్టమేమి కాదు. నచ్చినా నచ్చకపోయినా తినాలి, ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఆ బట్టలే వేసుకోవాలండి.
మనం యూనిఫారం వాళ్ళు ఏది చెప్తే అదే చేయాలండి. చాలా బాధలు ఉంటాయండి ఇక్కడ. మనం అనుకున్నంత హ్యాపీగానే ఏమి ఉండదు బయట జీవితం అంటే. చాలా బాధలు పడాలి. స్కూల్ ఉంటే 5కి లేగాలండి, వాళ్ళకి టిఫిన్ అన్నీ రెడీ చేయాలి. చాలా బాధలు పడాలండి. మేడం అయితే మంచిగానే చూసుకోవట్లేదంటండి, చాలా ఇబ్బందులు పెడుతుందంట. పిల్లలు కూడా ఎంత ప్రేమగా చూసుకున్నా మన పిల్లల్లాగా అసలే ఉండరు వదిన అని చెప్పి చాలా బాధపడిందండి. నాకు కూడా చాలా బాధ కలిగిందండి. ఏం చేస్తామండి, ఇక్కడ బాధలు ఇలాగే ఉంటాయి మరి. ఇంటికాడ పిల్లల్ని పెంచుకోవడానికి ఎన్ని పోట్లైనా పడాలండి మనము. ఈ గల్ఫ్ దేశంలో మనం ఏమీ చేయలేమండి. ఇక్కడ మనం చేతుల్లో ఏముండదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళు చెప్పినట్టు చేయాలండి. వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలండి. మేమైతే షాపింగ్ తీసుకెళ్తాం మామమ్మ కూడా తీసుకెళ్తాము అంటే వద్దు అన్నది. తీసుకెళ్ళొద్దు అని చెప్పింది. ఎవరు నువ్వెవరు ఏంటి అని నన్ను ఆరాలన్నీ అడిగిందండి. వెళ్ళిపోతున్నామండి, ఇంకా బాయ్ చెప్పేస్తుంది మా ఆడబిడ్డ. ఓకేనండి, thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి.
చూడు ఎలా వచ్చేసింది.
In 200 meters.